Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
అంటే ఫస్ట్ మేము ఇట్లా చేయాలని కూడా చేయలేదు.
హ్మ్.
నేను ఫస్ట్ ఒక నేమ్ కాయిన్ చేసి ఎలా చేయాలనుకున్నప్పుడు గేమ్స్ కండక్ట్ చేశాము.
హ్మ్.
నేను అంటే డిసెంబర్లో, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఏం చేశాము, క్రికెట్, కబడ్డీ అండ్ వాలీబాల్ ఈ త్రీ గేమ్స్ని పబ్లిక్లో ఫస్ట్ పోలీస్ స్టేషన్ లెవెల్లో వాళ్ళ దగ్గర ఎన్ని విలేజెస్ ఉంటాయో ఆల్రెడీ టీమ్స్ ఉంటాయి, వాళ్ళలో వాళ్ళ గేమ్స్, తర్వాత డివిజన్ లెవెల్లో, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో గేమ్స్ కండక్ట్ చేశాము.
హ్మ్. హ్మ్.
దానివల్ల పబ్లిక్లో అంటే మనకు ఒక తెలియని ఒక ఎనర్జీ, యూత్లో కూడా ఒక తెలియని కనెక్టివిటీ పోలీసుతో చాలా అయిపోయింది. ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ తన కింద ఒక మా ఒక అరవై డెబ్బై విలేజ్లు ఉన్నాయనుకోండి, తను ఎప్పుడు అరవై డెబ్బై విలేజ్లు విజిట్ చేయకపోవచ్చు, కానీ దీనివల్ల విజిట్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అన్ని విలేజ్లోకి వెళ్ళాడు, తన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాడు, పబ్లిక్లో తెలియకుండా ఒక యూత్తో కనెక్ట్ ఏర్పడింది.
<chuckles>
మీకు చెప్తాను దీని ఉపయోగం ఎక్కడైందని.
హ్మ్.
దీనివల్ల ఏమైపోయింది, ఆ గేమ్స్ ఒక చాలా అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ రావడం వల్ల దాన్ని సీఎం గారు చాలా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఇది మహారాష్ట్రలో ఎక్కడ జరగదు, గడ్చిరోలిలో చేసాం మేము, కానీ వేరే డిస్ట్రిక్ట్స్లో ఎక్కడ చేయలేదు.
హ్మ్.
గేమ్స్ అంటే జనరల్గా పోలీస్ గేమ్స్ అంటే పోలీస్ టీమ్సే ఆడుకుంటే అన్నట్టుగా ఉంటుంది, కానీ పబ్లిక్తో గేమ్స్ ఆడిపోయడం ఫస్ట్ టైం, అది చాలా రివల్యూషనరీ అయింది
హ్మ్. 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 C M గారికి నోటీస్‌లోకెళ్ళిందా అదేనా?
అయింది. దాని తర్వాత ఏం చేశామంటే I think ఫిబ్రవరిలో, అంటే ఇక్కడ ఈ మాకు యవత్మాల్ అంటే నేను డిస్టిక్ని స్టడీ చేస్తున్నప్పుడు యవత్మాల్ డిస్టిక్ అనేది మోరార్లెస్ ఇది అగ్రికల్చరల్ డిస్టిక్ అన్నట్టు.
హ్మ్.
చాలా వరకు కాటన్ ఫార్మర్స్, మీరు ఎక్కడైనా చూస్తే కూడా కాటన్, సోయాబీన్ ఈ టైప్ ఆఫ్ ఫార్మర్సే ఎక్కువ.
హుహు.
అంటే ఇక్కడ యూత్కి లోకల్ కంపెనీస్ ఏం లేవు చెప్పాలంటే ఎంప్లాయ్మెంట్కి. ఒక రెండు మూడు పెద్ద కంపెనీ, ఒకటే ఒకటే కంపెనీ ఉంది పెద్దది, మిగిలిన చిన్న పెద్దవి ఉన్నాయి, కానీ అంత ఎంప్లాయ్మెంట్ అబ్జర్వ్ చేసేది లేవు. సో వీళ్ళకి మనం ఏదైనా ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలి అంటే యూత్ అనే వాళ్ళని క్రైమ్ నుండి, ఇప్పుడు మామూలుగా మనం అబ్జర్వ్ చేస్తే చాలా వరకు జువెనైల్స్ క్రిమినల్స్ ఎక్కువ, అంటే sixteen years, seventeen years, eighteen years నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఆ గ్రూప్ వాళ్ళు క్రిమినల్స్ క్రైమ్ వైపు డైవర్ట్ అయ్యే ఛాన్సే ఎక్కువ ఉంది.
ఆ! హుహు.
కొంత స్టడీ చేసాము, అంటే వీళ్ళని ఎట్లా స్టాప్ చేయాలి మనం యంగ్ ఉన్నప్పుడు అనే ఉద్దేశంతో వీళ్ళని ఒక పనిలో పెట్టాలి మెయిన్గా.
హ్మ్.
వాడు పనిలో ఉంటే, వాడు బిజీగా ఉంటే వాడు ఆబ్వియస్లీ దీని వైపు రాడన్న ఉద్దేశంతో మేము ఒక జాబ్ మేళ ఆర్గనైజ్ చేసాం.
హుహు.
Almost seven thousand people స్టా పార్టిసిపేట్ చేశారు.
కంపెనీస్ ఎక్కడి నుంచి వచ్చాయండి?
చాలా వరకు హైదరాబాద్ నుండి తీసుకొచ్చాము, కొంత నాగ్పూర్ అని హైదరాబాద్, కొంత కన్సల్టెన్సీలు వాళ్ళని కనెక్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి అందులో కొంత హెల్త్ డిపార్ట్మెంట్లో, కొంత ఎయిర్పోర్ట్లో, తర్వాత వీళ్ళు సెక్యూరిటీ గార్డ్స్గా అట్లా రకరకాలుగా కంపెనీస్ వచ్చాయి, వాళ్ళు రిక్రూట్ చేసుకుని వెళ్ళిపోయారు.
ఆహా! అచ్చా! హ్మ్. హ్మ్.
దాని తర్వాత నేను ఇప్పుడు సమ్మర్, మొన్న ఎప్పుడైతే సమ్మర్ వచ్చిందో ఏప్రిల్లో, అంటే మనకు ఒక ఐడియా ఏమొచ్చేసింది, ఏదన్నా అంటే ఇప్పుడు మామూలుగా ఏంది ఏదైనా క్రైమ్ అయిందనుకో, క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, మహిళల మీద అత్యాచారం అయింది, అన్యాయం అయింది, ఇది అంటూ ఉంటాం. కానీ మనం ఏం చేస్తున్నాం యాక్చువల్గా అదర్ then ఇప్పుడు లా ఉంది, నేను అదే అంటే ఇప్పుడు మీకు చెప్పినట్టు యాక్ట్ అనేది ఉంది, కానీ యాక్ట్కు భయపడి ఎవరు ఫాలో అవుతున్నారు అంటే ఇది పనిష్మెంట్ అవుతుంది ఇదని మనం అనుకుంటున్నాం, కానీ ప్రజల్లో ఆ రకంగా భయం ఉందా లేదా అనేది నెక్స్ట్ క్వశ్చన్.
హ్మ్.
సో నేనేమనుకున్నా అంటే ఫస్ట్ గర్ల్స్లో అండ్ ఉమెన్లో ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావాలి.
అన్ని చోట్ల పోలీసు ఉండరు, అన్ని చోట్ల వాళ్ళ ఫ్యామిలీ ఉండరు.
అవును.
ఒక అమ్మాయి కానీ ఒక లేడీ కానీ తను ఒక చోటు నుండి ఇంకో చోటుకి వెళ్తున్నప్పుడు కానీ లేదా ఒక చోట ఉన్నప్పుడు కానీ ఎవరన్నా తన మీద ఏదన్నా అత్యాచారం చేయడానికి కానీ అఘాయిత్యం చేయడానికి వస్తే తను తనను తాను ప్రొటెక్షన్ చేసుకునేంత కెపాసిటీ ఉందన్న కాన్ఫిడెన్స్ తనకు ఉండాలి అని ఆ ఉద్దేశంతో ఏం చేశామంటే ఆపరేషన్ ప్రస్థాన కింద ఒక సెల్ఫ్ స్కిల్ మన సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్ అని డిజైన్ చేశాము.
హ్మ్.
డిజైన్ చేసి ఫస్ట్ ఒక బ్యాచ్ తయారు చేసి ఒక టూ ఫిఫ్టీ గర్ల్స్ని సెలెక్షన్ చేసి మేము ఇక్కడ మా పోలీస్ ముఖ్యాలయంలోనే హెడ్ క్వార్టర్స్లోనే పెట్టి వాళ్ళని టూ డేస్ కోర్సు డిజైన్ చేసాం.
హుహు.
మార్నింగ్ ఈవినింగ్ ఒక మాకు మంచి ఒక కరాటే టీమ్ దొరికింది. వాళ్ళకు నేను చెప్పాను, బాబు మీరు ఏం చేయాలంటే ఒక అమ్మాయిని ఎవరైనా అటాక్ చేయడానికి వస్తే how to defend herself, defend చేసి తను పారిపోతుంది, అట్లాంటిది ఒక కోర్సు డిజైన్ చేయమని చెప్పాను.
హ్మ్.
అంటే మాకు ఇవన్నీ మాకు ఎన్పిఏలో నేర్పిస్తారు, యాక్చువల్గా నేషనల్ పోలీస్ అకాడమీలో నేర్పిస్తారు మాకు.
ఆ! హ్మ్.
అదే కోర్సుని నేను పబ్లిక్ నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాను, అంటే సింపుల్ చిన్న కోర్సు.
హ్మ్. హుహు.
సో వాళ్ళకి ఏం చెప్పాం, బేసిక్ పంచెస్, కిక్స్, తర్వాత ఎవరన్నా జుట్టు పట్టుకున్నారు, చేతి పట్టుకున్నారు, లేదంటే ఏదైనా పట్టుకుంటే కూడా ఎట్లా మీరు విత్డ్రా చేసుకోవచ్చు. ఎవరైనా చాకుతో వచ్చారు, ఎవరైనా వెపన్ గన్నుతో వచ్చారు, how to defend yourself and save yourself and then move away from that.
హ్మ్.
అది మేము డైలీ ఆ టూ డేస్ కోర్సులో morning two hours, evening two hours అట్లా చేశాము. అది చాలా సక్సెస్ అయింది.
హ్మ్.
అది కాకుండా డే టైంలో అన్నీ మన police criminal laws, cyber laws, women related laws, అంటే వాళ్ళ హక్కులు, అట్ the same time వాళ్ళ బాధ్యతలు కూడా నేర్పించాము.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకు కాన్స్టిట్యూషన్లో అందరూ కాన్స్టిట్యూషన్ ఇచ్చింది నాకు హక్కు అని అంటారు, కానీ కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఇచ్చింది, అది ఎవరు మాట్లాడరు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఫండమెంటల్ డ్యూటీస్ నేర్పించడం, యాజ్ ఏ సిటిజన్గా మీ బాధ్యతలు ఏంది, ట్రాఫిక్ డిసిప్లిన్, సివిక్ డిసిప్లిన్, ఇట్లాంటివన్నీ మేము టూ డేస్లో క్లాస్ రూమ్లో, అంటే మార్నింగ్ ఈవినింగ్ సెల్ఫ్ డిఫెన్స్ అంటే కరాటే ట్రైనింగ్, మిగిలిన టైంలో క్లాస్ రూమ్ అట్లా ఇప్పించి చేశాము.
హ్మ్.
అట్లా యాక్చువల్గా నేను ఏమనుకున్నాము, సమ్మర్ టైంలో ఒక థౌజండ్ పీపుల్కి ట్రైనింగ్ ఇవ్వాలన్న ఒక గోల్తోనే మేము స్టార్ట్ చేసాం.
హ్మ్.
కానీ అది కంప్లీట్గా పబ్లిక్ డ్రివెన్ స్కీమ్ అయిపోయింది.
హ్మ్.
అంటే పబ్లిక్ నుండి ఎంత డిమాండ్ వచ్చిందంటే ఒక టౌన్లో మేము ఒక గ్రూప్ని తీసుకోలేము, అంటే బ్యాచ్ మాకు ఇక్కడ సరిపోతలేదు, అకామిడేషన్ సరిపోతలేదు అంటే they have written letter to me, అంటే మమ్మల్ని ఖచ్చితంగా తీసుకోవాలి సార్, మమ్మల్ని ఎందుకు ఎక్స్క్లూడ్ చేస్తున్నారని.
హ్మ్.
తర్వాత ఆ బ్యాచెస్ని ఫైవ్ బ్యాచెస్ అనుకుంటే ఫైవ్ ఇంటూ టూ హండ్రెడ్ అనుకుంటే థౌసండ్ అనుకుంటే it went till eighteen hundred దాకా లేదు చేయాల్సి వచ్చింది.
హుహు.
తర్వాత ఇది చేసిన తర్వాత ఇక్కడ మంత్రులు వీళ్ళందరూ చూసి, అంటే సీఎం గారు కూడా దాని గురించి అప్రిషియేట్ చేసి అందరు మేము గురించి చర్చిస్తే వాళ్ళు అన్నారు, సరే మీరు ఇక్కడ ఆపకండి, ఇది it is the most innovative program in the entire country, దీన్ని మీరు స్కూల్ లెవెల్కి తీసుకెళ్ళండి అని మాకు మంత్రి గారే ఒకరు సలహా ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత మేమేం చేసాము, జూన్లో స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే స్కూల్స్కు అప్రోచ్ అయ్యాము, స్కూల్ వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యారు.
హ్మ్.
అట్లా చేస్తూ చేస్తూ యవత్మాల్ టౌన్లో ఉన్న ఆల్మోస్ట్ మేము ఒక అంటే మేజర్ స్కూల్స్లో పదకొండు స్కూల్స్లో కవర్ చేశాము. అందులో ఇప్పుడు కొంతమంది బాయ్స్ను కూడా మేము ఇంక్లూడ్ చేస్తున్నాం. అంటే బాయ్స్కి కూడా నీ డ్యూటీ నీకు తెలియాలి, నేను గర్ల్ని వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఇస్తున్నాము, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నాం, at the same time class రూమ్లో బాయ్స్ని కూడా కూర్చుని ఇప్పటి వరకు అట్లా ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ పీపుల్కి ట్రైనింగ్ ఇచ్చాము.
హ్మ్. హుహు. ఓకే.
ఇప్పుడు మొన్న సీఎం గారు వచ్చినప్పుడు సీఎం గారి ముందు ఇది ఒక డెమో ఇప్పించాము.
హ్మ్.
సార్ కూడా దాన్ని అంటే తన కళ్ళ ముందు చూసి కూడా అప్రిషియేట్ చేశారు,
ఏమన్నారు? మూడోసారా? రెండోసారా ఇది?
అంటే తను అప్రిషియేట్ చేశారు.
ఆ!
తర్వాత నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ అని ఉంటుంది కదా, State Commission for Women, National Commission for Women కూడా she has appreciated this as the most innovative program in the entire country.
అవును.
తను ఏమందంటే ఈ స్కీమ్ని యాక్చువల్లీ మొత్తం దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి నేను అందరికీ చెప్తానని కూడా తను చెప్పింది ఒక వీసీలో మాకు, డీజీవీసీలో.
ఓకే ఓకే సార్, మీరు సెల్ఫ్ డిఫెన్స్ నేర్పుతున్నారు అమ్మాయిలకి, అంటే ఎవరైనా అటాక్ చేస్తే మనం ఏం చేయాలని. కానీ దానికన్నా ముందు వాళ్ళలో ప్రజెన్స్ ఆఫ్ మైండ్, అంటే ఒక ఇష్యూ జరిగినప్పుడు మనకు మనం కాన్ఫిడెన్స్ తెచ్చుకుని ఎలా మనం ఎస్కేప్, how to escape అనేది కూడా నేర్పితే బాగుంటుంది కదా.
ఖచ్చితంగా మీరు చెప్పింది కూడా మేము ఫాలో అవుతున్నాం. అంటే ఇందులో అట్లనే ఇదంతా ఒక integrated
అని కొట్టడం వరకే కాకుండా ఇంకా ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఆ అమ్మాయి అక్కడ నుంచి రెస్క్యూ చేసుకోవడం అనేది, అప్పుడు ప్రజెన్స్ ఆఫ్ మైండ్ పనిచేస్తుంది అనుకోండి.
mind important.
పనిచేసిందంటే ఆ అమ్మాయిని ఎలాగో ఒక ట్రాక్ చేసి అక్కడ నుంచి బయటపడిపోవచ్చు కదా.
కరెక్ట్, మీరు అన్నది మేము అది నెక్స్ట్ దానిలో ఇంక్లూడ్ చేసుకుంటాం ఖచ్చితంగా.
ఓకే, ఇది కాకుండా
ఇప్పుడు ఇది అంటే we targeted to train minimum thirty thousand girls, six thousand అయింది. మా లా మధ్యలో ఏమైంది, ఒక టూ మంత్స్ this అంటే ఎక్సెసివ్ రెయిన్ఫాల్ ఉండే కదా, రెయిన్స్ వల్ల అది బ్రేక్ ఇచ్చాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం మేము.
అందులో ఏర్పాటు చేస్తారు అది ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఉంది.
ఇప్పుడు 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 యాడ్ చేస్తాం మేము.
ఓకే సార్, వెబ్సైట్ గురించి చెప్పండి.